Hi friends, welcome to Swaroopa Dsp channel. మీ ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, అలాగే మీ లైక్ నెంబర్ అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేసేయండి. ఈరోజు కలెక్షన్ వచ్చేసి వెంకటేశ్వర స్వామితో లాకెట్తో ఉన్నటువంటి నానో సెట్ అండి. ఒకవేళ ఇది మీకు నచ్చినట్టయితే 8341376799కు స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. అవైలబిలిటీ చెక్ చేశాక గూగుల్ పే, ఫోన్పే, పేటిఎం మూడు కూడా same number, cash on delivery అయితే లేదండి. ఇది వచ్చేసి last video give away gift అండి. లక్ష్మీదేవి కాసులతో వచ్చినటువంటి షార్ట్ హారం విత్ ఇయర్ రింగ్స్తో వస్తుంది. ఇది లాస్ట్ వీడియోకి తీసేస్తాను, ఈ వీడియో ఎండింగ్లో ఇది తీసేస్తానండి. మీకు ఈ వీడియోకి కూడా గివ్ అవే ఉంటుంది. గివ్ అవే రూల్స్ ఏంటి అంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలి, లైక్ చేయాలి, లైక్ స్క్రీన్ షాట్ తీసుకోవాలి, అలాగే మీది ఎన్నో లైక్ అన్నది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేసేయండి. ఈ వీడియోకి గివ్ అవే గిఫ్ట్ వచ్చేసి బ్యూటిఫుల్ హారం అండి. ఇది కూడా షార్ట్ హారం. ఇది ఈ వీడియోకి గివ్ అవే గిఫ్ట్, నెక్స్ట్ వీడియోలో తీసేస్తాను. ఇయర్ రింగ్స్ కూడా మంచి సైజులో వచ్చాయి. ఇది పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా ఎవరికైనా చాలా బాగుంటుంది. ఇది సేలింగ్ లేదండి, ఒక్కటే పీస్ ఉంది, అందుకే నేను గివ్ అవే గిఫ్ట్గా ఇచ్చేస్తున్నాను. ఇది ఈ వీడియోకి అయితే ఇదండి. అందరు కూడా లైక్ చేసేసి లైక్ స్క్రీన్ షాట్ తీసుకొని మీది ఎన్నో లైక్ అన్నది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేసేయండి. నెక్స్ట్ వీడియోలో గిఫ్ట్ అయితే తీసేస్తాను. ఇంకొకటి ఏంటి అంటే ఇది చాలామంది లాస్ట్ టైం అడిగారండి. ఇది సేలింగ్ కూడా ఉంది. ఇవి ఉన్నాయి, ఒక 2 or 3 pieces ఉన్నట్టున్నాయి. ఒకవేళ కావాలంటే బుక్ చేసేసుకోండి. ప్రీమియం క్వాలిటీ మ్యాట్ ఫినిషింగ్లో వస్తుంది. పైన అన్ని ఇలా పికాక్స్ వస్తాయి, కింద మొత్తం కూడా లక్ష్మీదేవి కాసులు అనేది వస్తాయి. షార్ట్ హారం విత్ ఇయర్ రింగ్స్తో ఉంటుంది. మీకు పెట్టుకుంటే లుక్ అయితే ఇలా వస్తుందండి. సేమ్ గోల్డ్ లాగే ఉంటుంది. వీటి ఇయర్ రింగ్స్ వచ్చేసి ఇదిగోండి, ఇయర్ రింగ్స్ వచ్చేసి ఇలా వస్తాయి. 3 పికాక్స్ వచ్చేసి కింద కాసు వస్తుంది. ఎవరికైనా కావాలంటే మాత్రం బుక్ చేసేసుకోండి. Only 450 rupees free shipping. మీకు షార్ట్ హారం టైప్ ఉంటుంది, సేమ్ గోల్డ్ లాగే ఉంటుందండి. Only 450 rupees free shipping. Next ఈరోజు వచ్చేసి కలెక్షన్లో అయితే అసలు బ్యూటిఫుల్ అండి. అసలు ఎన్ని వేసుకున్నా కూడా సరిపోద్ది దీనికి. మంచి నాను సెట్. నాను కూడా ఏంటి అంటే సేమ్ మనకు గోల్డ్లో చేయించుకుంటే ఎలా ఉంటుందో నాను పట్టు అనేది సేమ్ అదే విధంగా వచ్చేసింది. ప్రీమియం క్వాలిటీ మ్యాట్ ఫినిషింగ్లో ఇలా వస్తుంది. మీకు పెండెంట్ వచ్చేసి వెంకటేశ్వర స్వామితో ఉంటుంది. శంకు చక్రాలు అండి. ఇక్కడ వచ్చేసి శంకు చక్రాలు ఎంత బాగా కనిపిస్తున్నారు చూడండి. ఇది లాకెట్ వచ్చేసి ఓపెనబుల్ అండి. ఇది ఓపెన్ చేసేసి మెల్లిగా ఓపెన్ చేయాలి. ఓపెన్ చేసేసి వేరే దానికైనా కూడా వేసేసుకోవచ్చు. దీనికైనా యూజ్ చేయొచ్చు, ఇంకొక వేరే దానికైనా కూడా, క్రిస్టల్కైనా దేనికైనా కూడా ఈ లాకెట్ అనేది యూజ్ చేయొచ్చు. వీటికి ఇయర్ రింగ్స్ కూడా మీడియం సైజ్ అండి, మంచి సైజులో వచ్చాయి. స్మాల్ సైజ్ కూడా కాదు. సేమ్ లాకెట్ ఏ విధంగా ఉంటుందో ఇయర్ రింగ్స్ కూడా అదే విధంగా వచ్చేసింది.
బ్యాక్ వచ్చేసి పుష్ బ్యాక్. పుష్ బ్యాక్ కూడా చూడండి ఎక్కడ వచ్చిందో. ఇది ఇంకొకసారి దీనికి పెట్టి చూపిస్తాను. దీనికి చైన్ కావాలంటే చైన్ వేసిస్తాను, మీకు ఒకవేళ థ్రెడ్ కావాలంటే థ్రెడ్ ఇస్తాను. మీకు ఏది కావాలన్నది మాత్రం మెన్షన్ చేసేసేయండి. ఇదిగోండి, మీరు నెక్కుకు దగ్గరగా పెట్టుకుంటే నాను పథకం టైప్ ఉంటుందండి. లాకెట్ కూడా మంచి సైజులో ఉంది, బిగ్ సైజులో ఉంది. లేదు మీకు కొంచెం కిందికి పెట్టుకున్నారనుకోండి, ఇలా పెట్టుకుంటే నెక్ సెట్ లాగా ఉంటుంది. మీరు ఎలా కావాలంటే అలా యూజ్ చేయొచ్చు. దీనికి చైన్ కావాలా థ్రెడ్ కావాలన్నది మాత్రం మెన్షన్ చేయండి. మీకు ఏది కావాలంటే అదే ఇస్తాను. మీకు లాకెట్ సైజ్ కూడా చూడండి, నా 3 ఫింగర్స్ అంత లెంత్లో ఉంది. ఇది కూడా మంచి ఫ్లెక్సిబిలిటీగా ఉందండి, స్టిఫ్గా లేదు. మీరు ఇదిగా చూసుకోండి. మీరు ఎలాంటి నెక్ వాళ్ళకైనా కూడా చాలా బాగుంటుంది. క్వాలిటీ మాత్రం అసలు ఎక్సలెంట్ అండి, చాలా బాగుంది. సేమ్ గోల్డ్లో క్వాలిటీ ఎలా ఉంటుందో నానుకి అదే విధంగా వచ్చేసింది. పెండెంట్ వచ్చేసి ఇలా ఉంటుంది. ప్రజెంట్ అయితే ఒక్క 10 పీసెస్ స్టాక్ ఉన్నాయండి. ఎవరికైనా కావాలి అంటే మాత్రం బుక్ చేసేసుకోండి. Only 690 rupees free shipping. 690 rupees free shipping. కావాలి అనుకున్న వాళ్ళు 8341376799కు స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. మీకు చైన్ వేసింది చూపిస్తాను. దీనికైతే ఇలా వచ్చింది. చైన్ వేస్తే ఇలా ఉంటుందండి, ఇలా వస్తుంది. మీరు ఏదైనా దగ్గరికైనా పెట్టేసుకోవచ్చు, లేదంటే కొంచెం కిందికైనా పెట్టేసుకోవచ్చు అండి. మీ చాయిస్, మీరు ఎలా పెట్టుకుంటే అలా ఉంటుంది. ఇలా పెట్టుకుంటే మీకు నెక్ సెట్ లాగా ఉంటుంది, లేదు ఇంకొంచెం పైకి పెట్టుకుంటే నాను పథకంలా ఉంటుంది. 2 in 1గా యూజ్ చేయొచ్చు. 690 rupees free shipping. Present అయితే ఇదిగోండి ఒక 10 పీసెసే ఉన్నాయి. కొంచెం ఫాస్ట్గానైతే బుక్ చేసేసుకోండి ఎవరికైనా కావాలి అంటే మాత్రం. ఈరోజు వీడియో అయితే ఇదేనండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మీది ఎన్నో లైక్ అన్నది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేసేయండి. ఈ వీడియో గివ్ అవే అయితే నెక్స్ట్ వీడియోలో తీసేస్తాను తప్పకుండా. ఇప్పుడు వచ్చేసి లాస్ట్ వీడియో కండి, చాలా రోజులు అవుతుంది నేను వీడియో పెట్టక. ఈ వీడియోకి అయితే తీసేస్తున్నాను. ఇదిగోండి, ఇది లాస్ట్ వీడియో.
విన్నర్ వచ్చేసి కల్పూర్ కేఎన్ఆర్ అని ఉన్నది. మీ like screen shot, YouTube ID screen shot, subscribe screen shot 8341376799 పెట్టేసేయండి. అలాగే మీ గిఫ్ట్ పిక్ కూడా ఇలా పెట్టేసేయండి. చాలామంది గిఫ్ట్ పిక్ పెట్టట్లేదండి. ఒకవేళ మీరు పిక్ పెట్టలేదు అనుకోండి, మీరు గిఫ్ట్ డిస్పాచ్ చేసేటప్పుడు ఏది అవైలబుల్గా స్టాక్ సింగిల్ పీసెస్ ఉంటే అవి ఇస్తాను. లేదు మీరు గిఫ్ట్ పిక్ పెట్టారనుకోండి, మీకు సేమే పంపిస్తాను. ఇదిగోండి, మీరు స్క్రీన్ షాట్ అయితే ఇది తీసేసుకోండి. మీకు ఇది give away gift. Bye friends, next వీడియోలో కలుసుకుందాం.